Praise Lord. ప్రభు యేసు నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ప్రభు నామంలో మీ అందరికి కూడా మరి ఒకసారి శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము నూతన సంవత్సరంలో మనము తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల గురించి మనం ఈరోజు మాట్లాడదాము. నూతన సంవత్సరంలో మనము తీసుకోవాల్సిన నిర్ణయాల గురించి మనం ఈరోజు మాట్లాడదాము. బైబిల్ గ్రంథంలో మనము చూసినట్లయితే హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము, నిత్యుండగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా వృద్ధి చేయమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవునికి ఇష్టం లేని వాటిని మనము విడిచిపెట్టాలి. దేవునికి ఇష్టం లేనటువంటి వాటిని మనము విడిచిపెట్టాలి. నిర్జీవ క్రియలను మనము విడిచిపెట్టి దేవుణ్ణి ఎదుట దేవుణ్ణి మాత్రమే సేవించేటువంటి వారంగా మన యొక్క మనస్సాక్షిని ఎంతో మనము శుద్ధి చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. దేవునికి ఇష్టం లేనటువంటి వాటిని ఈ సంవత్సరంలో విడిచిపెట్టి నిర్జీవ క్రియలను మనము విడిచిపెట్టి యేసు క్రీస్తు యొక్క రక్తము ద్వారా మన యొక్క మనస్సాక్షిని మనము ఎంతో శుద్ధి చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. దేవునికి ఇష్టం లేనటువంటి క్రియలను మనము విడిచిపెట్టాలి. అదేవిధంగా మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నా పదకొండవ వచనము, మీ యవ్వనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసములకు మాదిరిగా ఉండుము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవునికి ఇష్టం లేనిటి మనము విడిచిపెట్టాలి. అదే విధంగా మనము ప్రేమ కలిగి జీవించాలి. ప్రేమ మాత్రమే కాదు, కానీ దేవుడి యొక్క సన్నిధానంలో ఎవరు కూడా మనల్ని తృణీకరించకుండునట్లుగా మనము మాటలో, అదేవిధంగా ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసంలో, పవిత్రతలో మనము విశ్వాసులకు మాదిరిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మన మాట, మన ప్రవ మన యొక్క మన యొక్క ప్రవర్తన, మన మన యొక్క ప్రేమ, మన యొక్క విశ్వాసము దేవుని ఎదుట దేవునికి మాదిరిగా మనము ఉండేటువంటి వారంగా ఉండాలి. ప్రేమ కలిగి జీవించడానికి ఇష్టపడాలి. అదేవిధంగా మనము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం కూడా చూసినట్లయితే, నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మొదటిగా మనము దేవునికి ఇష్టం లేనటువంటి వాటిని విడిచిపెట్టేటువంటి వారంగా ఉండాలి.
ప్రేమ కలిగి ఉండాలి. అంత మాత్రమే కాకుండా మన ప్రవర్తన విషయంలో, మన యొక్క పవిత్రత విషయంలో, మన మాట విషయంలో మనము విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా క్షమాగుణమును మనము కలిగి ఉండాలి. క్షమాగుణము మనము కలిగి ఉండాలి. మన శత్రువులను మనము ప్రేమించాలి. మనల్ని హింసించేటువంటి వారి కొరకు మనము ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో ఈ మంచి నిర్ణయాలను కలిగి మనము జీవించడానికి ఇష్టపడదాము. హెబ్రీ రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనము చూద్దాము. అందరితో సమాధానమును పరిశుద్ధతను కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభును చూడడు అని వాక్యము సెలవిస్తుంది. అందరితో మనము సమాధానంగా ఉండాలి. వాక్యము సెలవిస్తుంది, అందరితో మనము సమాధానము కలిగి ఉండాలి, పరిశుద్ధతను మనము కలిగి ఉండాలి. పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా దేవుణ్ణి చూడడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ నూతన సంవత్సరంలో మనము అందరితో కూడా సమాధానము కలిగి ఉంటామనేటువంటి నిర్ణయాన్ని మనము కలిగి ఉండాలి. అందరితో సమాధానము కలిగి ఉంటామనేటువంటి నిర్ణయము మనము కలిగి ఉండాలి. కీర్తన ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము, కీడు చేయుట మాని మేలు చేయము, సమాధానమును వెతికి దానిని వెంటాడుము అని వాక్యము సెలవిస్తుంది. ఈ యొక్క నూతన సంవత్సరంలో మనము కీడు చేయుట అనేది మానాలి, మేలు చేయాలి, సమాధానమును వెతికి దానిని వెంటాడేటువంటి వారంగా ఉండాలి. ఈ సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో మనము తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, దేవునికి ఇష్టం లేనటువంటి వాటిని మనము విడిచిపెట్టాలి. అంత మాత్రమే కాకుండా అందరితో ప్రేమ కలిగి ఉండాలి. మన మాటలలో, మన ప్రవర్తనలో, మన పవిత్రతలో మనము విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. క్షమాగుణమును మనము కలిగి ఉండాలి. అందరితో కూడా మనము సమాధానంగా ఉండాలి. కీడు చేయుట మాని మేలు చేయాలి, సమాధానాన్ని వెతికి వెంటాడాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఇలాంటి నిర్ణయాలను కలిగి ఈ సంవత్సరంలో మనందరం కూడా జీవిద్దాము. మనందరం కూడా దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలను పొందుకునేటువంటి వారంగా ఉందాము. హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము, మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుద మట్టుకు కనపరచవలనని ఆపేక్షించుచున్నాను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ దేవుని యందు ఆసక్తి మనము కలిగి ఉండాలి. మనకు మొదటి నుండి ఉన్నటువంటి విశ్వాసం నుండి మనము పడిపోకున్నట్లు మనము నిత్యము అనుదినము కూడా ప్రభు యొద్ద మనము ఆసక్తి కనపరిచేటువంటి వారంగా ఉండాలి. దేవుని యందు ఆసక్తి కలిగి ఉండడం అనేటువంటి నిర్ణయాన్ని మనము తీసుకోవలసిన వారమై ఉంటున్నాము. ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము, మన నిరీక్షణ పరిపూర్ణమయ్యేటువంటి వరకు మీకు ఇది వరకు కనపరిచినటువంటి ఆసక్తిని తుద మట్టుకు మన జీవిత కాలం అంతా కూడా దేవుని యందు ఆసక్తి కనపరుస్తూ జీవించాలన్నటువంటి నిర్ణయాన్ని మనము ఈ సంవత్సరంలో మనము తీసుకుందాము. అదేవిధంగా యోబు రాసినటువంటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. ఆయనతో సహవాసము చేసిన ఎడల మీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును అని వాక్యము సెలవిస్తుంది. మంచి సహవాసమును మనము కలిగి ఉండాలి. దేవునితో మంచి సహవాసాన్ని మనము కలిగి ఉండాలి. అదే విధంగా అందరితో కూడా మనము మంచి సహవాసాన్ని కలిగి ఉండాలి. మనం ఎప్పుడైతే మంచి సమాధానం సహవాసంలో కలిగి ఉంటామో మనకు సమాధానము కలుగుతుంది అని వాక్యము సెలవిస్తుంది. తద్వారా మనకి మేలు కూడా కలుగుతుంది అని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ నూతన సంవత్సరంలో మన యొక్క నిర్ణయము అందరితో కూడా మనము సహవాసము కలిగి ఉండాలి అని మనము నిర్ణయము తీసుకుందాము. అదేవిధంగా మనము హెబ్రీ రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం కూడా చూసినట్లయితే, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందాము అని వాక్యము సెలవిస్తుంది. మనము మన యొక్క రక్షణను మనము నిర్లక్ష్యము చేయకూడదు. మన రక్షణను మనము నిర్లక్ష్యము చేయకూడదు అనేటువంటి నిర్ణయమును ఈ సంవత్సరంలో మనము తీసుకోవాలి. మనకిచ్చినటువంటి రక్షణ గొప్పదై ఉంటుంది. దేవుడు మనకు ఉచితంగా రక్షణ ఇచ్చాడు, మన పాపములను క్షమించి ఉన్నాడు, మనల్ని విమోచించి ఉన్నాడు. కనుక ఈ రక్షణను మనము నిర్లక్ష్యము చేయకూడదు అనేటువంటి ఆ యొక్క నిర్ణయాన్ని మనము తీసుకొని ఈ లోకంలో మనము జీవించాలి. చివరిగా మనము చూసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనందుకు వారితో ఈ ఉపమానము చెప్పెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రార్థన చేయుట యందు మనము విసుకక చేయాలి, విసుకక ప్రార్థన చేయాలి అనేటువంటి నిర్ణయాన్ని మనము తెలుసుకోవాలి. నిర్ణయాన్ని మనము తీసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఇక్కడ ఉపమానం ద్వారా చెప్తున్నాడు. అక్కడ ఒక న్యాయాధిపతి ఉన్నాడు, అదే విధంగా అక్కడ ఒక విధవరాలు కూడా ఉంది. ఆమెతో, ఆమె విరోధితో ఆమెకి విరోధి విషయమై తీర్పు తీర్చమని న్యాయాధిపతి యొద్ద పదే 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 ఆమె వెళ్ళి చెప్పినట్టుగా చూస్తున్నాము. చివరికి ఆ యొక్క న్యాయాధిపతి ఈమె నాతో ఊరికే వచ్చి చెప్తుంది కనుక ఈమెకు నేను న్యాయం తీరుస్తానని అనుకున్నాడు. కనుక ప్రభు సన్నిధానంలో మనము విసుకక అన్ని విషయములలో ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనము ఆ విధంగా ఉంటామో దేవుడు మన యొక్క ప్రార్థన కూడా వింటాడు, మన ప్రార్థన కూడా దేవుడు ఆలకించేటువంటి వాడుగా ఉంటాడు. కనుక మనము విసుకక ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో మనము తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏంటి అంటే, మనము దేవునికి ఇష్టం లేని వాటిని మనము విడిచిపెట్టాలి, ప్రేమ కలిగి జీవించడానికి ఇష్టపడాలి, మాటలోనూ ప్రవర్తనలోనూ పరిశుద్ధతలోనూ మనము విశ్వాసులకు మాదిరిగా ఉండాలి, క్షమాగుణంను మనము కలిగి ఉండాలి, అందరితో కూడా మనము సమాధానము కలిగి ఉండాలి, కీడు చేయటం మాని మేలు చేయాలి, సమాధానాన్ని వెంట వెంటాడాలి. అంత మాత్రమే కాకుండా దేవుని యందు ఆసక్తి కలిగి జీవించడానికి ఇష్టపడాలి. అందే అదే విధంగా మనము మంచి సహవాసాన్ని కలిగి ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఇచ్చినటువంటి రక్షణను మనము నిర్లక్ష్యము చేయకూడదు. విసుకగా ప్రార్థన చేయాలనేటువంటి నిర్ణయాలను మనము తీసుకొని ఈ నూతన సంవత్సరంలో మనందరం కూడా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా, ప్రియమైన బిడ్డలుగా జీవించడానికి ఇష్టపడదాము. ఈ నిర్ణయాలు మనందరం కూడా తీసుకుందాము. మన యొక్క దినచర్యగా మన యొక్క ఆ డైరీలో రాసుకున్నటువంటి వారంగా ఉండి వీటిని మనము వెంబడిస్తాము. ఆ విధంగా మనము వెంబడించుటకు కావలసిన జ్ఞానమును, శక్తిని, బలమును, ఆత్మను దేవుడు మనందరికీ కూడా దయచేయును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితము అవును గాక. దేవుడు ఇట్టి వాక్యాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.